హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం వెండి ధరలు ఎలాగున్నాయి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఒకరోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే బంగారం ధరలు కొనుగోలు చేసే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం ఫ్రెండ్స్. అయితే ఈరోజు బంగారం వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగింది. ఈరోజు బంగారం వెండి ధరలు భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. అయితే ఈరోజు ధరలు ఎంత తగ్గాయి, ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చేయడం వలన ప్రతిరోజు బంగారం వెండి ధరలు అప్డేట్స్ మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు తెలుసుకుందాం. ఈరోజు వెండి ధరలు బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర పైన 8,100 రూపాయల తగ్గుదలతో 1,75,000 రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం ధరలు బులియన్ మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర పైన 1,800 రూపాయల తగ్గుదలతో 1,14,650 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ 8 గ్రాముల బంగారం ధర 91,720 రూపాయల వద్ద పలుకుతుంది, 1,440 రూపాయల తగ్గుదలతో. ఇక 22 క్యారెట్ 1 గ్రాము బంగారం ధర 11,465 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ స్వచ్ఛమైన 10 గ్రాముల బిస్కెట్ బంగారం ధర పైన 1,960 రూపాయలు తగ్గుదలతో 1,25,080 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ 8 గ్రాముల గోల్డ్ ధర 1,00,064 రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.